V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. కుక్కను చూసి నక్క వాత పెట్టుకుందంట. అంటే ఒకరు ఏదైనా చేస్తుంటే దాన్ని చూసేసి మనం కూడా అలా అయిపోదాం, లేకపోతే వాళ్ళలా డ్రెస్ చేసేసుకుందాం, సోషల్ మీడియాలో ఆ హీరోయిన్ అలా కనిపించింది కాబట్టి నేను కూడా అలా రెడీ అవుతాను. టీనేజర్స్కి ఎస్పెషల్లీ ఆ వయ ఆ వయసులో ఏంటంటే ఏదో ఒకటి చేసేయాలి అని అనిపిస్తుంది కదా. ఈ టీనేజర్స్ మీద అడల్టరీ అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్న ఎస్పెషల్లీ ఉమెన్ మీద సోషల్ మీడియా ఎఫెక్ట్ ఎంతవరకు ఉంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సైకాలజిస్ట్ మాధవి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హలో అమ్మా. నమస్తే.
సో అంటే ఆ వయసే అలాంటిది అనుకోవచ్చు. ఏది కొత్తగా కనిపిస్తే అది మనం అలవరుచుకోవాలి అనే ఆశ ఉంటుంది. సో ఆ వయసులో తప్పులు చాలా చేసే అవకాశాలు ఉంటాయి. ఈ సోషల్ మీడియా ఎఫెక్ట్ కానీ, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్, లేకపోతే ఇంకేదైనా కానీ బయట చూసేది ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుందంటారు వాళ్ళ మీద?
సోషల్ మీడియా అవన్నీ పోపేసేస్తాయమ్మా.
ఓకే.
ఓకే, అవి మంచి మంచి క్యాటలిస్ట్ అనమాట.
పోపేస్తాయి. ఓకే.
ఓకే, మీరు చెప్పినట్టుగా టీనేజ్, ఆ టీనేజ్లోనే మీకు ఏముంటుందంటే చాలా హార్మోనల్ చేంజెస్ ఉంటాయి.
అవును.
తర్వాత అప్పుడే వయసులోకి వస్తారేమో, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎలా ఉంటారు అని అంటే నన్ను నన్ను చూడాలి, నన్ను మెచ్చుకోవాలి, ఓకే, నేను పది మందిలో పాపులర్ అవ్వాలి, అందరూ నాతో మాట్లాడాలి, నాతో స్పెండ్ చేయాలి అన్న ఈ భావాలు ఎక్కువగా ఉంటాయి.
అవును. అవును.
ఓకే, సో ఆ భావాలు ఎక్కువగా ఉన్నప్పుడు మామూలుగానే ఏది ఇవ్వకుండానే మనం చూస్తుంటాం ఇళ్లలోనే పిల్లలు మన స్కూల్ నైన్త్ టెన్త్ క్లాస్లోకి వచ్చిన తర్వాత ఒక పాట వస్తే ఆ పాటని వాళ్ళు ఇళ్లలోనే చున్నీలో ఇంకోటో కప్పుకొని డాన్సులు చేయడం, ఎగరడం, కజిన్స్ కజిన్స్ ఓకే అలాంటివన్నీ ఇళ్లలోనే చేస్తూ ఉంటారు.
అవును. చూస్తుంటాం.
ఈ సోషల్ మీడియా వచ్చాక ఏం చేసిందంటే వా వాళ్ళకి ఒక అదేంటి పండోరా బాక్స్ లాగా ఒక అన్లాక్ చేసింది.
ఓకే.
ఓకే, ఇవన్నీ ఇది అప్పట్లో ఏంటంటే ఇంట్లో ఎవరు లేనప్పుడు, మధ్యాహ్నం పూట అందరు పడుకున్నప్పుడు తెలియకుండా ఏదో చేసుకునేవి.
సరదాగా. అవును.
ఇప్పుడు మనం బాగా చేసుకోవచ్చు, అవే చూపిస్తున్నారు కూడా కదా అని అక్కడ చేయడం మొదలు పెట్టారు.
ఓకే. సోషల్ మీడియాలో ముందు కనిపించేలాగా చేస్తున్నారు ఇప్పుడు.
ముందు కనిపించేలాగా చేస్తున్నారు. మరి చూసినట్టయితే మీ ఇన్స్టాలో కానీ ఇంకో దాంట్లో కానీ ఏమిటి నేను ఇవాళ ఇలా పాడాను, ఇది పెట్టుకున్నాను, ఓకే, అద్దం ముందర నిల్చొని ఇలా పెట్టుకొని మొహం కనిపించనీయకుండా
సెల్ఫీస్ దిగాలి, అది పెట్టాలి.
సెల్ఫీస్ దిగాలి, అలా పెడతారు. ఓకే, ఆ తర్వాత బాడీ షేమింగ్ విషయాలు ఎక్కువగా ఉంటాయి, లేకపోతే బాడీ మెయింటెనెన్స్ విషయాలు ఎక్కువగా ఉంటాయి.
అవును.
సో ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం, వీటన్నిటికోవడం తెలుసుకోవడం, అవన్నీ మీకు అవైలబుల్గా ఉన్నాయి ఈజీగా.
ఎగ్జాక్ట్లీ.
దాని ఇన్ఫర్మేషన్ చాలా అవైలబుల్గా ఉంది. నువ్వు నిన్ను నువ్వు ఎలా తీర్చిదిద్దుకోవచ్చు. ఓకే, ఇదివరకు రెడీ అవ్వడము అని అంటే ఆహ్, ఎప్పుడు పడితే అప్పుడు సమయం సం సందర్భం లేకుండా ఎప్పుడైనా రెడీ అవుతే ఇంట్లోనే పెద్దవాళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ ఏమైంది నీకివాళ అన్నట్టుగా.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఆ రెడీ అవ్వడానికి కూడా కొన్ని హద్దులుండేవి.
హ్మ్. హ్మ్.
ఒక పరిమితిని దాటి రెడీ అవుతే ఒప్పుకునేవాళ్ళు కాదు.
కరెక్ట్. అది నీ పెళ్ళయి ఉండాలి, లేకపోతే ఇంట్లో ఏదో ఫంక్షన్ అయ్యి ఉండాలి.
ఫంక్షన్ అయ్యి ఉండాలి.
అవును.
ఓకే. అద అది లేకపోతే ఒప్పుకునేవాళ్ళు కాదు.
అవును.
అలాంటిదొక ఆహ్, I mean మన సొసైటీ అలా ఉండేది.
ఉండేది.
కానీ ఇప్పుడు అంటే దాటి మీరు తయారవుతే ఎందుకు వెళ్ళి బయట ఆహ్, I mean ఎవరిని అట్రాక్ట్ చేయాలి?
హ్మ్. యెస్.
ఓపెన్‌గా పెద్దవాళ్ళైతే అడిగేసేవాళ్ళు కూడా.
హ్మ్. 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 ఇప్పుడు రీల్స్ కోసమే రెడీ అయ్యే వాళ్ళు ఉన్నారు. జస్ట్ దానికోసం ఇంత చీర కట్టేసుకొని వస్తున్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్.
సో, ఏం జరుగుతుంది ఇది? ఇప్పుడే మనం చెప్పుకున్నాం.
హ్మ్.
వాళ్ళ ఆ ఏజ్ ఫ్యాక్టర్ కానీ, వాళ్ళకప్పుడు ఉండే భావాలు కానీ అలాంటివే ఉన్నప్పుడు అండ్ నువ్వు అవే పని చేసినప్పుడు ఎదుటివాడు తప్పకుండా స్పందిస్తారుగా.
హ్మ్. అట్రాక్ట్ అవుతాడు. యెస్.
మీకొక రియాక్షన్ వస్తుందా? మనం రియాక్షనే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం కదా!
చేసే చేస్తున్నప్పుడే వస్తుంది రియాక్షన్.
చేస్తున్నాం. రియాక్షన్స్ వస్తున్నాయి కూడా.
యాహ్!
కానీ మనం ఎంతవరకు తట్టుకోవడానికి రెడీగా ఉన్నాం?
హ్మ్.
అండ్ మనం ఆ రియాక్షన్ వస్తే బావుండు అన్ ఉన్నంత వరకే బావుంటుంది.
హ్మ్.
అది నిజంగా వచ్చిన తర్వాత నువ్వు తట్టుకోగలవా?
అది కూడా కరెక్ట్.
ఆ హద్దులు మారిపోయి ఆ రియాక్షన్స్ వచ్చినప్పుడు దానివే కదా పర్యవసానాలు మనం ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంకో రకంగా చూస్తున్నాం.
హ్మ్.
నువ్వు నాకు నచ్చావు.
అవును.
ఒప్పుకోకపోతే యాసిడ్, ఇంకోటో అవన్నీ కూడా అందుకే కదా వస్తున్నాయి.
యాసిడ్ పోస్తాం. హ్మ్. వస్తున్నాయి.
నువ్వు బాగున్నావని కదా నువ్వు నన్ను ఒప్పుకోవట్లేదు. నేను బాలేనని కదా ఒప్పుకోవట్లేదు. నీకు ఇదే నేను తీసేస్తాను.
హ్మ్.
చూస్తున్నామా ఇలాంటివి?
చూసాం.
అందుకే కదా మన వాళ్ళు ఇదివరకు కీడెంచి మేలెంచే అని అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఓకే. ఇ- అదేంటి ఆహ్, తయారయ్యి బాగా కనిపిస్తే ఇంట్లో వాళ్ళకి నచ్చక కాదు కదా!
దానివల్ల ఏమొస్తుంది ప్రాబ్లమ్ నెక్స్ట్?
దానివల్ల ఏమొస్తుంది? ఎందుకు మనం చూసి చూసి మనమే ఎందుకు వాటిని ఇన్వైట్ చేసుకోవాలి?
హ్మ్.
ఒక స- ఒక ఒక అకేషన్ ఉంది.
హ్మ్.
అక్కడ మన వాళ్ళే ఉంటారు అందరూ.
అవును.
ఓకే. అందరితో పాటు కలిసి నువ్వు కూడా తయారవుతున్నావు.
హ్మ్. హ్మ్.
అప్పుడేంటంటే నువ్వు ఒక్కదానివి విడిగా కనిపించవు.
అందరూ రెడీ అయ్యి ఉంటారు కాబట్టి.
అందరూ రెడీ అవుతారు. అది మళ్ళీ ఆహ్, అక్కడ కవర్ అయిపోతుంది.
అవును. హ్మ్. It's different thing. అవును.
సో, సో నీకు అలాంటి అవకాశాలున్నాయి.
హ్మ్.
ఆహ్, ఏవైనా అప్పట్లో ఏంటి అనంటే ఒక లిమిట్ ఉండేది.
హ్మ్.
ఆ లిమిటేషన్స్‌లో నువ్వు ఉండు అనే విధానం ఉండేది.
ఉండేది.
అవి ఇప్పుడు మనకి లేకుండా పోతున్నాయి.
లిమిట్స్ పెడితే కూడా యాక్సెప్ట్ చేసే స్టేజ్‌లో లేరు.
యాక్సెప్ట్ చేసే స్టేజ్‌లో లేరు.
హ్మ్.
రైట్. సో, ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే ఆహ్, మీరన్నట్టు సోషల్ మీడియా టీనేజర్స్‌ని చాలా అంటే చాలా వల్నరబుల్ చేసేస్తుంది.
హ్మ్.
They are becoming gullible for all kinds of activities.
yes.
అవే చూస్తున్నాం కదా!
హ్మ్.
వాళ్ళని వేరే రకంగా వాడుకోవడం, దాన్ని బేస్ చేసుకొని ఈ మధ్య ఎన్ని సినిమాలొచ్చాయి.
అవును. హ్మ్.
ఏ స్థాయి వరకు ఆ క్రైమ్స్ వెళ్ళిపోతున్నాయో కూడా వస్తున్నాయి.
అవును.
సో, ఎంతైతే సోషల్ మీడియా నీకు కావాల్సిన ఆహ్, ఇంప్ I mean ఆహ్, దాన్ని ఎక్స్‌పోజర్ ఇస్తోందో, ఆ సేమ్ ఎక్స్‌పోజరే నీకు థ్రెట్ అవుతోంది.
హ్మ్. యెస్.
ఏదైతే మనం కావాలనుకుంటున్నామో అది మ- నాకు ఇంతవరకే కావాలి, చూసి బాగున్నాను అనుకుంటే చాలు అని మనం అనుకుంటే సరిపోదు కదా.
హ్మ్. అనుకోదు. అక్కడ తర్వాత ఖచ్చితంగా దానికి పర్యవసానాలు ఉంటాయి.
ఎదుటివాడి స్పందన మనం రెస్ట్రిక్ట్ చేయలేం.
వాడు ఏమైనా పెట్టొచ్చు కదా.
మనం అంటాం ఉ- బాగుంది అనుకుంటే చాలు, అందుకోసం పెట్టాను బా అది నువ్వు అనుకున్నావు నాన్న. ఎదుటివాడు దానికి ఇంకో రెండింతలు అనుకోవచ్చు, దానికి ఇంకొంచెం అసహ్యంగా అనుకోవచ్చు, పక్కన అనుకోవచ్చు.
ఉమ్.
మొన్న ఈ మధ్య ఏదో పాట కూడా వచ్చింది కదా, పుష్ప టూలో పాట వస్తుంది, ఒక క్యాబ్
ఆ, కిసిక్ కిసిక్ పాట. ఉమ్.
దాంట్లో ఆ- ఆ- ఆ లిరిక్స్ అన్ని వింటే
ఆ, ఆ, ఫోటో తీసుకో పర్లేదు కానీ పిచ్చి కామెంట్లు చేస్తే దెబ్బలు పడతాయి రా.
ఆ, పిచ్చి పిచ్చి కామెంట్స్ కదా. ఆ, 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 ఇప్పుడు అదే జరుగుతోంది సమాజం.
ఎగ్జాక్ట్లీ.
సో సోషల్ మీడియా మీకు చాలా ఫాస్ట్గా ఫేమ్ ఇస్తుంది, కానీ దాన్ని ఎంత జాగ్రత్తగా వాడాలి అన్నది ఫస్ట్ మనం తెలుసుకున్న తర్వాత దాన్ని వాడడం మొదలు పెడితే, సోషల్ మీడియాతో అలా అని అన్ని నెగటివ్స్ లేవు.
ఎస్
మీకు ఏదైనా మంచి టాలెంట్ ఉంది, మీరు ఏదైనా మంచి ఆ, చాలా మంది మంచి మంచి ఆర్టిస్టులు పెయింట్ పెయింట్ చేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు అవి అవి వాళ్ళు చేసి సోషల్ మీడియాలో పెట్టుకుని అది వాళ్ళ వృత్తిగా మార్చుకున్న పిల్లల్ని కూడా నేను చూశాను.
Hmm. ఓకే
బాగా పాడగలిగిన వాళ్ళు వాళ్ళ పాటల్ని దాంట్లో పెట్టినప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసి ఓకే ఛాన్స్ ఇచ్చిన వాళ్ళని కూడా నేను చూస్తున్నాను.
సింగింగ్ ఛాన్స్ వచ్చింది,
సో ఇక్కడ వీళ్ళు సోషల్ మీడియాని ఎందుకు వాడారు?
వాళ్ళ
వాళ్ళలో ఉన్న ఒక మంచి టాలెంట్ని బయట ఫోకస్ చేసుకొని తద్వారా వాళ్ళకి కావాల్సిన రికగ్నిషన్ సంపాదించడానికి చేశారు.
అవును.
సో రెండు రకాలుగా ఇప్పుడు సోషల్ మీడియా అది ఇచ్చినా చాలా ఎక్కువగానే ఇచ్చింది, ఇది ఇచ్చినా చాలా ఎక్కువగానే ఇస్తుంది.
Mm. ఇస్తుంది. కరెక్ట్.
అయితే మనం తెలుసుకోవాలి, మనం దాన్ని దేనికోసం వాడుతున్నాం, ఎంతవరకు వాడగలగాలి, ఆ దాంతో మనము ఏం సాధిద్దాం అనుకుంటున్నాం, ఎక్కడ దాకా సాధిద్దాం అనుకుంటున్నాం, అవి మనం ముందే పెట్టుకున్న తర్వాత సోషల్ మీడియా వాడుకుంటే తప్పేమీ లేదు.
ఎస్ ఎస్, కాకపోతే ఆ లిమిట్స్ మనకి ఎగ్జాక్ట్ గా
మన ఆ బౌండరీస్ మనం చాలా క్లియర్ గా ముందే తెలిసి పెట్టుకొని అది వాడడం మొదలు పెట్టాలి.
Okay, done ma'am, thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.